Welcome to Vahrehvah. <laughs> చెప్పు సరే, హాయ్ చెప్పు అందరికి. హాయ్. తిరుమల కొండ మీదకి వెళ్తున్నాము ఇప్పుడే, ఇంకా బయలుదేరాము. ఫంక్షన్ అయిపోయింది, ఇంకా హెడ్ బాత్ చేసేసుకొని ఇంకా ఆరు నేను మా వారు వెళ్తున్నాం అనమాట. స్పందన వాళ్ళు తర్వాత వస్తారు. చలో.
మేమైతే 3 o'clock అలాగా స్టార్ట్ అయినట్టున్నాము. ఫస్ట్ అయితే పైకి వెళ్లే ముందు కార్ ఇంకా లగేజ్ అంతా చెకింగ్ ఉంటుంది. కొండపైన ప్లాస్టిక్ కంప్లీట్లీ బ్యాండ్ అనమాట. సో మనం తాగే వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, అలాంటివన్నీ అక్కడే అందరు పడేస్తూ ఉన్నారు. ఇంకా చెకింగ్ అయితే అయిపోయింది. ఇంకా పైకి వెళ్లే ముందు స్టార్టింగ్ లోనే ఒక చిన్న వినాయకుడి టెంపుల్ కూడా ఉంటుంది. అక్కడ క్విక్ దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. కొండ రోడ్ లో చుట్టూ గ్రీనరీ, గ్లాసెస్ ఓపెన్ చేస్తే ఫ్రెష్ ఎయిర్ వస్తుంది. కానీ ఆరవ్ ఉన్నాడని చెప్పి మేము విండోస్ అయితే ఓపెన్ చేయలేదు. ఈ ఘాట్ లో మంకీస్ అయితే చాలా ఉండేవి. ఆ రోజు ఏంటో ఒక్కటి కూడా కనిపించలేదు. నేను ఆరోకి ముందే చెప్పాను, ఈ రోడ్ అంతా నీకు మంకీస్ చూపిస్తాను అని. అసలు ఆ రోజు ఒక్కటి కూడా కనిపించలేదు. వాడు బాగా డిసప్పాయింట్ అయ్యాడు. ఇంకా చూసి చూసి వాడు నిద్ర కూడా పోయాడు. కొండ మీదకి రావడానికి రఫ్లీ 30 మినిట్స్ అలా పట్టినట్టుంది. ఇంక ఈ కొండ రెగ్యులర్ గా వస్తూ ఉంటాము, కానీ ప్రతిసారి కొత్తగానే అనిపిస్తుంది. అదే తిరుమల మ్యాజిక్ కూడా. ఇంకా ఆఫీస్ అది వెళ్ళామన్నమాట, ఎంబీసీ. అక్కడ రూమ్స్ అలాట్మెంట్ చేస్తారు. ఇంకా మనకైతే జగదీష్ నారాయణ గెస్ట్ హౌస్ అయితే ఇచ్చారు. ఈ రూమ్ కి అయితే పర్ డే 4500 రూపీస్ అయితే చార్జ్ చేశారు. అంటే చాలా కొంచెం లగ్జరీగానే ఉంది, స్పేషియస్ గా కూడా ఉన్నింది. బెడ్డింగ్ కానీ బాత్రూమ్ అన్ని క్లీన్ గా అనిపించాయి. కొంచెం ఎక్స్పెన్సివ్ కానీ ఓకే, వర్త్ అనిపించింది రూమ్ అయితే. ఇంకా రూమ్ కి వెళ్లే ముందే మేము ఏం చేసామంటే గుండు చేయించేసుకున్నారు మా వారు. ఇంకా నేనైతే 3 కత్తెలు ఇచ్చేసాను. ఆరోకి ఏంటంటే గుండు వాళ్ళ మమ్మీ డాడీ వచ్చి దగ్గరుండి చేపిస్తారంట. ఇంకా అందుకే వాడికైతే చేయించలేదు. ఇంకా మేము రూమ్ కి సర్వీస్ ఉండింది, టీ తెప్పించుకున్నాము. ఆరోకైతే మిల్క్ తాగిచ్చేసేసాను. ఇంకా అందరం కలిసి షవర్ చేసేసుకొని ఇంకా ఫ్రెష్ అయిపోయాం అనమాట.
స్వామి ఎక్కడ నువ్వు చెప్పు.
ఇంకా రూమ్ నుంచి అయితే మేము వరాహస్వామి టెంపుల్ కి అయితే బయలుదేరాము. ఇంకా వెళ్లే దారిలో ఇలాగా వెంకటేశ్వర స్వామి విగ్రహం పెట్టున్నారు, చాలా పెద్దది. అందరు అక్కడ మంచిగా ఫొటోస్ అవి దిగుతూ ఉన్నారు. నాకు కూడా వెళ్ళాలనిపించింది, కానీ ఇంకా కార్ పెట్టడానికి అది కష్టంగా ఉంది అక్కడ. ఇంకా క్రౌడ్ అయితే ఎంత ఉన్నారో. ఇంకా టెంపుల్ కి రావడానికి కార్ పార్కింగ్ ఇంకో దగ్గర ఉందన్నమాట. కొంచెం దూరం నడిచొచ్చాము ఇలా లోపలికైతే. ఈ టెంపుల్ సరౌండింగ్ అన్నమాట. చాలా బాగుంది ఆ టైంలో. అంత లైటింగ్ వేసేస్తున్నారు, ఫుల్ కలర్ఫుల్ గా ఉంది. అక్కడి నుంచే కనిపించింది అనమాట చాలా పెద్ద క్యూ వరాహస్వామి టెంపుల్ కి. అసలు ఎంత పెద్ద క్యూ అంటే 2 అవర్స్ పడుతుందని చెప్పారు అక్కడ అడిగితే. ఇంకా ఆరో ఉన్నాడు కదా, కొంచెం రిక్వెస్ట్ చేసాము, పంపించరేమో అనుకున్నాం. కానీ ఇంకొక పాప కూడా వచ్చింది, చిన్న పాప. ఇంకా మమ్మల్ని వాళ్ళని పంపించేశారు. అమ్మయ్య అనుకున్నాము. ఇంకా క్యూలో కూడా బేబీస్ ఉన్నారు, మరి వాళ్ళు అడగలేదేమో, మేమైతే అడిగాము. ఇంకా లోపలికైతే పంపించారు. మాకు కూడా ఒక హాఫ్ అన్ అవర్ పట్టినట్టుంది దర్శనం అయితే. ఇంకా అక్కడ కాసేపు అలా వాక్ చేసాము. ఇంకా ఎలా ఉండిందంటే ఆ డివోషనల్ చాంట్స్ అవి వినిపిస్తూ ఉంటాయి కదా బ్యాక్గ్రౌండ్ లో, గోవిందా అని. అసలు అవి వింటూ ఆరో కూడా భలే ఎంజాయ్ చేశాడు ఆ ప్లేస్ అయితే.
అలా దర్శనం అయిపోయిన తర్వాత బయటనే డిన్నర్ కూడా చేసేసామన్నమాట. ఆరవకైతే నేను పార్సల్ తీసేసుకున్నాను. వాడు అక్కడ ఎలాగో తినడు, అందుకే ఇంకా హోటల్ రూమ్ కి అయితే వచ్చేసాము. ఒక టాయ్ కూడా కొనుక్కున్నాడు అక్కడ, దాంతో ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. ఇది కింద అన్నమాట రిసెప్షన్ దగ్గర. చాలా
ఆరవ ఎంజాయ్ చేసావా?
Yeah.
స్వామిని చూసామా?
Yeah.
Subscribe.
Subscribe.
Thank you.
Thank you.
దర్శనానికి వెళ్తున్నామని చెప్పి అరవింద్ ఫ్రెష్ గుండు.
ఆరో గుండు చూసారా? వాడు 4 o'clock అలాగా గుండు అయితే చేంజ్ చేసుకున్నాడు. స్పందన వాళ్ళు 3 o'clock అలా వచ్చేసారనమాట కొండపైకి. ఇంకా రాగానే వాడికి గుండు చేంజ్ చేశారు. ఇంకా అందరూ షవర్ చేసేసుకొని రెడీ అయిపోయాము. ఎందుకంటే మాకు VIP Break Darshan 6:30 అలా ఇచ్చున్నారు టైము. ఇంకెలాగో తొందరగా రెడీ అయిపోయామని చెప్పి ఇంకా అందరం వెళ్ళిపోయామన్నమాట టెంపుల్ కి అయితే. అసలు ఎంత బాగా జరిగిందంటే దర్శనం చాలా బాగా జరిగింది. మొదటి మెట్టు అంటారు కదా, అలా ముందుకు వెళ్ళామన్నమాట. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అంటే మనం అంతసేపు వెయిట్ చేసినా కూడా ఆ ఒక్క నిమిషం అంతా మర్చిపోతాము స్వామిని చూడంగానే. అసలైతే నాకు దగ్గర నుంచి చూసినప్పుడు గూస్ బంప్స్ వచ్చేసాయి. చాలా బాగుంది ఆ ఫీల్ అయితే. అలా దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత తీర్థం ఇస్తారు. ఇంకా ఆ రోజు పొంగల్ ఇచ్చారనమాట. స్వీట్ పొంగల్ చాలా ఎమ్మీగా ఉన్నింది. టెంపుల్ కి గోపురంకి ఎదురుగా దీపాలు అది వెలిగిస్తారు కదా, అక్కడికి వచ్చి ఇంకా మేము కూడా దీపాలు వెలిగించి ఇంకా బయలుదేరిపోయాము.
అక్కడే
టెంపుల్ దగ్గర లడ్డు కౌంటర్ ఉంటుంది. మనకి కొన్ని ఫ్రీ లడ్డు వస్తాయన్నమాట టికెట్ ని బట్టి. ఇంకా కొన్ని సేల్ చేస్తూ ఉంటారు. ఇంకా మేము కూడా కొన్ని తీసుకున్నాము నైబర్స్ కి ఫ్రెండ్స్ కి ఇవ్వడానికి. అలా తీసుకుని ఇంకా మళ్ళీ రూమ్ కి అయితే వచ్చేసాము.
అయిరా
దర్శనానికి శారీ కట్టుకున్నాం అనమాట నేను స్పందన. నేనైతే కావాలని ఎల్లో కట్టుకున్నాను. కిందకి వెళ్ళడానికి ఇంకా డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకున్నాను.
ఇదే మాట ఐరా. డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా రెస్టారెంట్కి వెళ్తున్నాం. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత కిందకి వెళ్ళిపోతాం అనమాట. ఇంకా కింద 2-3 టెంపుల్స్ అయితే విజిట్ చేయాలి. అరే భలే ఉన్నాడు. నాన్న నువ్వు స్వామిని చూసావా చెప్పు?
Yeah.
Big స్వామి.
Yeah.
ఇంకా బ్రేక్ఫాస్ట్ కి అయితే నైవేద్యం రెస్టారెంట్ కి అయితే వచ్చాము. ఇది ఈ మధ్య బాగా ఫుల్ ట్రెండింగ్ లో ఉంది కదా కొండ మీద అయితే. ఇంకా ప్లేస్ అయితే చాలా బాగుంది, కానీ అసలు ఎంత వెయిటింగ్ ఉన్నిందో. 20 మినిట్స్ అయితే వెయిట్ చేసాము. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే రెగ్యులర్ గా ఏమేమి ఉంటాయో అన్ని రకాలు ఉన్నాయి. కాంబో కూడా ఉంది కానీ మేము తీసుకోలేదు.
మేము
తెప్పించుకున్న ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి, అన్ని టేస్టీగానే ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఒక స్టాల్ కూడా పెట్టున్నారు, అది చూపిస్తున్నాను. ఫొటోస్ అన్ని పెట్టున్నారు అక్కడ. ఇంకా మేమైతే కిందకి బయలుదేరిపోయాము.
కొండ కిందకు వచ్చేటప్పుడు మనం తప్పకుండా ఈ ఆంజనేయ స్వామిని అయితే దర్శనం చేసుకుంటాం కదా. ఇంకా మేమైతే వచ్చిన ప్రతిసారి ఇక్కడ కూడా దర్శనం చేసుకుంటాము. స్వామిని చూసాక అనిపిస్తది సేఫ్లీ మనకి ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది అని. ఇంకా అక్కడి నుంచి అయితే మళ్ళీ బయలుదేరేసామన్నమాట. కొండ నుంచి కిందకు వస్తూ ఉంటే తిరుపతి సిటీ అయితే చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది. వ్యూ ఎంత బాగుందో చూసారా. కిందకెళ్ళగానే తిరుచానూరు పద్మావతి అమ్మవారిని కూడా దర్శనం చేసుకున్నాము. ఈ ట్రిప్ లో స్వామి వారిని అమ్మవారిని ఇద్దరిని దర్శనం చేసేసుకున్నాము. Beautiful moment. ఇంకా స్పందన వాళ్ళైతే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. మేమైతే కాళహస్తికి వెళ్తున్నాం అనమాట అక్కడి నుంచి. ఇంకా ఈ టెంపుల్ లో అయితే చాలా ఫ్రీగా అయిపోయింది దర్శనం. స్పెషల్ గా టికెట్ తీసుకున్నాము. చాలా క్రౌడ్ కూడా తక్కువే ఉన్నింది. హ్యాపీగా దర్శనం చేసుకొని ఇంకా రెస్టారెంట్ కి అయితే వచ్చాము. ఇంకా లంచ్ టైం అయిపోయింది అనమాట మాకు. నా తిరుమల ట్రిప్ అయితే ఇలా ఎంజాయ్ చేశాను. ఇంకా నెల్లూరు అయితే వెళ్ళిపోయాము. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you for watching. Bye bye.